అయింది అన్నట్టు. నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోతుంది అన్నట్టు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్, షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కరిగిన తర్వాత కరిగించుకోవాలి అన్నట్టు. రెండు లేక మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక స గిన్నె శనగపిండి వేసుకోవాలి.
पालिका वक्तव्य
వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
तर त्यांनी कान कानच टोचण्याचा कार्यक्रम हाती घेतलेला आहे.
ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా మంచిగా కలుపుకొని ఒక గిన్నెలో తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మరొక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. అదే కప్పుతో ఒకటే కప్పు వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో మనం చక్కెర వేసామో అదే కప్పుతో వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేయద్దు, సరికి సరి వేసుకోవాలి అన్నట్టు. వేసుకొని కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత కొద్దిగా food కలరు లేని వారు ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే ఆప్షనల్ అది. నేనైతే కొద్దిగా లైట్ చిటికెడు పసుపు వేసుకున్న కలర్ గురించి. ఇలా పాకం వచ్చిన దాకా అయితే మనము మంచిగా కరిగించుకోవాలి అన్నట్టు. నేనైతే ఫస్ట్ ట్రై చేసిన పాకం అయితే రాలేదు. ఇలా అంటుకున్నట్టయితే వచ్చింది అన్నట్టు. మరోసారి కరిగించుకుందాం మంచిగా. మనము రెండు ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు వాటర్ వేసాం కదా, ఒక కప్పు అయిన దాకా కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత చూడండి ఇలా చూడండి ఇలా గట్టిగా మనం వాటర్లో వేసుకుంటే ఇలా అంటుకోవాలి అన్నట్టు. ఇలా అంటుకొని మొత్తము ఇలా ఒక్క దగ్గరికి రాచి ఇలా లుండల్లాగా కావాలి, అయితేనే మనకు
soan papdi వస్తుంది అన్నట్టు.
చూడండి ఇలా రా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం వేసుకొని ఇలా వెడల్పు చేసుకోవాలి. మనకు వీలైనంత చేసుకోవాలి. నెయ్యి వేసి చేసుకున్న తర్వాత మనము కరిగించుకున్న షుగర్ ఉంటుంది కదా, కరిగించుకున్న షుగర్ మొత్తం పాకాన్ని అదే గిన్నెలో వేసుకోవాలి. చాలా తొందరగా తొందరగా వేడి మీదనే చేసుకోవాలన్నట్టు. అస్సలు చల్లారనివ్వద్దు. మనం చేతులైతే అస్సలు పెట్టకూడదు. చేతులు పెడితే మాత్రం మన చేతులు అయితే కాలిపోతాయి అన్నట్టు. అందు గురించి నేను ఒకటి అనుకుంటే ఒకటైంది ఫ్రెండ్
soan papdi అంటే soan papdi పొడి అయింది అన్నట్టు.
అన్నట్టు. ఇలా నేను మనం తొందర తొందరగా చేయాలి, లేకుంటే ఇలా మొత్తము గట్టిగా పడిపోతుంది అన్నట్టు. అయినా కానీ నేనైతే ఇలా ట్రై చేశాను.
మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా పొడి పొడి కాగానే మనం ఏం చేయాలి, మనము మొత్తం షుగర్ని ఇలా లుండలు లేకుండా చేసుకోవాలి. నాకైతే చేతులు కాలిపోయినాయి అన్నట్టు చా నెయ్యి వేసుకుంటా ఇలా లుండలు లేకుండా మనము పొడి చేసుకోవాలి. షుగర్ మొత్తాన్ని ఇలా పొడి చేసుకుంటూ కలుపుకోవాలి అన్నట్టు మంచిగా లుండలు లేకుండా కలుపుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత కలుపుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న నే శనగపిండి ఉన్నది కదా, శనగపిండి కలుపుకుంటూ కలుపుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత శనగపిండి వేసి వేయించి పెట్టుకున్న శనగపిండిని వేసుకుంటూ ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. నాకైతే చేతులు కాలాయి, అందు గురించి అయితే ఒక గిన్నె లేకుంటే ఒక గిలాసా ఇలా తీసుకుంటూ లుండలు లేకుండా మొత్తం ఇలా చేసుకోవాలి. మనకెంత వీలైతే అంత చేసుకోవాలన్నట్టు. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.
soan papdi రాకపోయినా కానీ soan papdi పొడి అయింది అన్నట్టు.
నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది అన్నట్టు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి ఫాలో అవ్వండి.
మరొక కొత్త recipe లో కలుద్దాం.